ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సమయం సమీపిస్తుండటంతో సిక్కోలు టీడీపీలో విభేదాలు మరింత ముదురుతున్నాయి. అధినేత చంద్రబాబు రా కదిలిరా అంటూ భారీ బహిరంగ సభలతో క్యాడర్లో ఉత్తేజం తెస్తుంటే
కదలిరా కదలిరా, రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా.
స్థానిక నేతలు నడి రోడ్డుపైనే బల ప్రదర్శనకు దిగుతున్నారు. టీడీపీకి చావోరేవో తెలుసుకోవాల్సిన ఎన్నికల్లో ఈ గ్రూప్ ఫైట్ ఆసక్తికరంగా మారింది. ఏపీలో టీడీపీకి గట్టి పట్టున్న జిల్లాలో srikakulam ఒకటి. పార్టీ ఆవిర్భావం నుంచి జిల్లాలో tdp ఆధిపత్యం కొనసాగుతూనే ఉంది. 2019 ఎన్నికల్లో ఫ్యాన్ సునామీతో సీట్లు తగ్గినా క్యాడర్ లీడర్ బలం మాత్రం చెక్కు చెదరలేదు. జిల్లా కేంద్రం srikakulam లోనూ అంతే. 1983 నుంచి 2004 వరకు టీడీపీకి ఎదురులేదన్నట్టు వరుస విజయాలు సాధించింది. 2004, 2009లో కాంగ్రెస్ హవాలోను, గత ఎన్నికల్లో ycp గాలిలో srikakulam లోనూ టీడీపీకి ఓటమి తప్పలేదు. ఈ పరిస్థితిలో మరికొద్ది రోజులు జరగాల్సిన ఎన్నికల్లోనూ tdp సవాల్గా తీసుకుంది.
కదలిరా కదలిరా.
గతంలో ఎప్పుడూ లేనట్లు ప్రస్తుతం సిక్కోలు టీడీపీలో వర్గ విభేదాలు ఎక్కువైపోయాయి. ఈ నియోజకవర్గంలో మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ, ఆయన సతీమణి మాజీ ఎమ్మెల్యే లక్ష్మీదేవి ఆధిపత్యమే ఇన్నేళ్లు కొనసాగింది. కానీ ఇప్పుడు వారి నాయకత్వానికి యువనేతల నుంచి సవాల్ ఎదురవుతుంది. మాజీ మంత్రి అప్పల సూర్యనారాయణకు వ్యయభారంతో ఆయన స్థానంలో లక్ష్మీదేవికి 2014, 2019 ఎన్నికల్లో పోటీకి నిలిపింది tdp అధిష్టానం. అయితే ఈసారి ఆమెకు పోటీగా tdp రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు వర్గానికి చెందిన సర్పంచ్ల సంఘం జిల్లా అధ్యక్షుడు గొండు శంకర్ టికెట్ ఆశిస్తున్నారు. యువకుడైన శంకర్ దూకుడుగా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తుండటంతో మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి వర్గంలో కలవరం మొదలైంది. గడప గడపకు శంకర్ అనే పేరుతో srikakulam నగరంలో గొండు శంకర్ పాదయాత్ర చేయడం వివాదాస్పదమవుతుంది. నియోజకవర్గ ఇన్ఛార్జ్, srikakulam పట్టణ మండల పార్టీల అధ్యక్షులు ఎవరూ లేకుండా పార్టీ కార్యక్రమం ఎలా నిర్వహిస్తారని శంకర్ నిలదీస్తున్నారు నేతలు. నగర పార్టీ అధ్యక్షుడు మాధరపు వెంకటేష్ ఓ అడుగు ముందుకేసి శంకర్ పాదయాత్ర చేయకుండా అడ్డుకోవడం వివాదాస్పదమైంది. ఇరు వర్గాలు బాహాబాహికి దిగడంతో పార్టీ పరువు బజార్న పడుతుందని కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
srikakulam నియోజకవర్గంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి తలెత్తలేదు. ఇన్నేళ్లు గుండా కుటుంబమే పార్టీకి అన్ని తామై చూసుకున్నారు. ఇప్పుడు కొత్త తరం రావడంతోనే సమస్య వస్తుందని అంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. ఎన్నికల వేళ ఈ ఆధిపత్యం పోరుకు పులి స్టాప్ పెట్టకుండా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తున్నారు కార్యకర్తలు. ఈ పరిస్థితుల్లో tdp ఈ గ్రూప్ వార్ను ఎలా పరిష్కరిస్తుందో చూడాల్సి ఉంది.